హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మనమైతే విజయవాడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి అయితే వచ్చాం. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కనిపించేది అంబేద్కర్ గారి యొక్క విగ్రహం అనమాట. 125 feet హైట్తో చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. విజయవాడలో చాలా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఈ అంబేద్కర్ యొక్క విగ్రహం రావడం వల్ల విజయవాడకి మరింత వెలుగు అయితే వచ్చిందని నేనైతే భావిస్తున్నాను. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే అంబేద్కర్కి సంబంధించినటువంటి లైబ్రరీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఒక థియేటర్ కూడా ఉందండి. ఈ థియేటర్లో కానీ లైబ్రరీలో కానీ అంబేద్కర్ గారికి సంబంధించిన విషయాలు అయితే చాలా అయితే చాలా ఉన్నాయండి. ఇక మనం ఆలస్యం ఎందుకు, మన లోపలికి వెళ్ళి అయితే మొత్తం అయితే చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. Please like this video and subscribe my channel.
చూస్తున్నారు కదండి, ఇదే మనకైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ మెయిన్ ఎంట్రన్స్లో అయితే లోపలికి ఎలవ్ చేయట్లేదు, అందుకని మనమైతే ముందుకైతే వెళ్తున్నాం. ఎందుకంటే గేట్ నెంబర్ 3 దగ్గర నుంచి అయితే ఎలవ్ చేస్తున్నారనమాట. అందుకని మనమైతే గేట్ నెంబర్ 3 దగ్గరికి వెళుతున్నాం. వెళ్ళే దారిలో అయితే మనకి వాటర్ ఫౌంటైన్ అయితే కనిపించింది. చాలా అంటే చాలా అందంగా అయితే ఉండింది. ఇక్కడ నుంచి మనమైతే గేట్ నెంబర్ 3 దగ్గరికి అయితే వెళుతున్నాం. వచ్చేసాం మనమైతే గేట్ నెంబర్ 3 దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ టైమింగ్స్ అయితే చూపిస్తున్నారు కదా మనకి. ఎర్లీ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు అయితే మనకి ఎలో అయితే ఉంటుంది. ఇక గేట్లోంచి అయితే లోపలికి వెళ్ళగానే మనకైతే అద్భుతమైనటువంటి అంబేద్కర్ స్టాట్యూ అయితే కనిపించింది. ఇలా ముందుకు వెళ్ళగానే మనకైతే కొన్ని మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, మనకి ఏది ఎటువైపు ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ గినక వెళ్ళినట్లయితే టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ కేవలం 5 రూపీస్తో మనం టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే నాకైతే అద్భుతమైన దృశ్యాలు అయితే కనిపించాయి. ఎంత లొకేషన్ అయితే అద్భుతంగా అయితే ఉండిందండి, చూస్తున్నారు కదా. ఓవరాల్గా అయితే ఈ లొకేషన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా. ఇక మన లేట్ ఎందుకు, మనం అయితే గేట్ నుంచి రైట్ సైడ్కి చూడగానే లోపలికి మనకు మార్గం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళగానే మనం అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఫ్రేమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. అందులో ఎంబాజ్ మోడల్ అయితే ఇవన్నీ తయారు చేశారు. ఇవన్నీ చూసుకుంటూ మనమైతే ముందుకెళ్తున్నాం. ఇక్కడ చాలా అంటే చాలానే ఉన్నాయండి. సో ఇక్కడ నుంచి ఇలా మనం ముందుకు వెళుతూ నెక్స్ట్ ఏమున్నాయో చూసేద్దామండి.
ఇక్కడ నుంచి మనకి రైట్కి తిరగగానే మన లోపలకైతే దారి అయితే ఉందండి. ఇక్కడంతా కూడా వాటర్ ఫౌంటైన్తో చాలా స్ప్రింక్లింగ్ అయ్యేటట్టుగా అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఈ యొక్క స్టాట్యూ చుట్టూతా కూడా వాటర్కి సంబంధించిన ఫౌంటైన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఆ ఫౌంటైన్స్ మొత్తం చూసుకొని మనం ఫ్రంట్ వ్యూకి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఫ్రంట్ వ్యూ అయితే అదిరిపోయిందండి, ఎక్స్ట్రాడినరీగా అయితే ఉండిందనమాట.
చూసారా, ఇదైతే ఆ నెమలి పింఛం అనమాట. బ్యాక్ సైడ్ నెమలి తోకలాగా డిజైన్ చేసి గార్డెన్స్ అయితే అద్భుతంగా అయితే చేశారు. చూస్తున్నారు కదా, ఇదైతే నెమలి అనమాట. చూడండి ఎంత చక్కగా అయితే డిజైన్ చేశారో దీన్ని. తోక మొత్తం కూడా గార్డెన్ లాగా వేసేసి ఆ పైన అయితే విగ్రహం అయితే కనిపించేట్లుగా చేశారు. చాలా అంటే చాలా అయితే అద్భుతంగా ఉందండి. చూస్తున్నారు కదా, ఇటువైపు నుంచి కూడా మరొక నెమలైతే డిజైన్ చేశారు. ఎక్స్ట్రాడినరీగా అయితే ఉండింది. ఇలా రెండు నెమళ్ళ మధ్యలోంచి వాటర్ ఫౌంటైన్ పెడుతూ చివరికైతే అంబేద్కర్ విగ్రహాన్ని అయితే చూపించారండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారండి. విజయవాడకైతే మరొక మణిహారం అయితే అవుతుందని నాకు అనిపిస్తుంది. సో ముందైతే కాలచక్ర మహామండపం కనిపిస్తుంది కదా, మనం ఇప్పుడైతే అక్కడికైతే వెళదామండి. ఎస్, మనమైతే కాలచక్ర మహామండపంలోకి అయితే వెళుతున్నాం. వావ్, సూపర్ అయితే అనిపిస్తుందండి. Statue of social justice. So ఇక్కడ మనకు రైట్లో చూసినట్టయితే విహారా మినీ థియేటర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ మినీ థియేటర్లోకి అయితే మనమైతే ఇప్పుడు వెళ్దామండి. ఇది విహారా మినీ థియేటర్ గేట్ 1 అండి.
ఈ మినీ థియేటర్ అయితే అద్భుతంగా అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ అంబేద్కర్కి సంబంధించినటువంటి ఏవీలు అయితే ప్రదర్శిస్తారంట.
సో మనమైతే ఇండోర్ థియేటర్లో అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇది మినీ థియేటర్ అనమాట. చాలా అంటే చాలా స్టైలిష్గా అయితే ఉందండి.
మనమైతే ఇప్పుడు మినీ థియేటర్ నుంచి అయితే బయటకైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇక్కడ వెనక్కి వెళ్ళగానే మనకైతే కొన్ని లిఫ్ట్లు అయితే కనిపిస్తాయి. ఈ లిఫ్ట్ల సహాయంతో మనమైతే అంబేద్కర్ స్టాట్యూ హార్ట్ దగ్గరకైతే వెళ్ళవచ్చు అని అయితే చెప్తున్నారు. సో అలా లిఫ్ట్ ఎక్కలేని వాళ్ళకైతే ఇక్కడ పక్కన మెట్లు ఉన్నాయి కదండి, ఈ మెట్ల ద్వారా కూడా మనం పైకైతే పై స్టేర్కి అయితే చేరుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే ఎలో చేయట్లేదండి. ఇప్పుడైతే మనం the best పార్ట్కి అయితే వెళ్తున్నాం. ఇది అంబేద్కర్ గారి జీవిత చరిత్ర, చిన్నప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏం జరిగిందో మొత్తం ఈ గ్యాలరీలో అయితే స్పష్టంగా అయితే చూపిస్తారనమాట మనకి.
సో ఇదైతే వాళ్ళ యొక్క ఫ్యామిలీ అనమాట. వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అలాగే వాళ్ళ యొక్క సోదరి, ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఇక్కడ మనం చూసే ఫోటో అయినట్టయితే అంబేద్కర్ గారు బాల్యంలో చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు ఉన్నట్టు ఫోటో అనమాట ఇది. అలాగా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ తాతగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఫొటోస్తో ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఇక్కడ చూపించారు. సో ఇక్కడైతే అంబేద్కర్ గారు చదివినటువంటి స్కూల్కి సంబంధించిన రికార్డు ఉన్నటువంటి లిస్ట్ అయితే మనకు చూపిస్తున్నారు. రోల్ నెంబర్ అక్కడ మనకి బిఆర్ అంబేద్కర్ గారు మూడో పేరు అయితే ఉంది కదా, అక్కడ పాస్ అని అయితే చూపిస్తున్నారు కదా. సో ఇదనమాట పాస్ అని చూపిస్తున్నారు కదా, అక్కడ బిఆర్ అంబేద్కర్ పాస్ అయినట్టుగా కూడా ఇక్కడ చూపిస్తున్నారు.
ఇక్కడైతే మన రాజ్యాంగాన్ని ఫైనల్ చేసినప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా. సో ఇలా అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి జీవిత విశేషాలకు సంబంధించిన మెయిన్ మెయిన్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇక్కడ స్క్రీన్స్ మీద అయితే డిస్ప్లే అయితే చేయడం అయితే జరిగింది. వావ్!
ఇక్కడ మీరు చూసేటువంటి గ్యాలరీ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. ఇట్లాంటి మీరు మరెక్కడైతే చూడరండి. అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడైతే దొరుకుతుంది. దయచేసి ఎవరు ఈ యొక్క గ్యాలరీని అయితే మిస్ అవ్వకండి. ఇక్కడ చూపించేటువంటి విజువల్స్ అయితే నిజంగా మనసునైతే కట్టి పడేస్తున్నాయండి. ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే చాలా అంటే చాలా న్యాచురల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత గొప్పగా అయితే అనిపిస్తున్నాయో, ఒరిజినల్గా చూస్తున్నట్లయితే అనిపిస్తుంది మనకైతే. చూడండి, అద్భుతం అనమాట. ఇది నిజంగా ఒక అద్భుతం అయితే నాకు అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా, ఇదైతే బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సిగ్నేచర్ అన్నమాట. అలాగే ఇక్కడ నేను హిందువుగా మరణించను అని చెప్పేసి ఇక్కడ కనిపించేటువంటి విషయాలు అయితే చూపిస్తున్నారు. ఈయన అంబేద్కర్ గారు బౌద్ధ మతానికి మార్పిడి చెందినప్పటి యొక్క గ్యాలరీ అయితే ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇక్కడైతే అంబేద్కర్ గారు చనిపోయినప్పటి విశేషాలు మొత్తాన్ని ఇక్కడైతే చూపిస్తున్నారు. ఇది అంబేద్కర్ గారి డెత్ సర్టిఫికెట్ అనమాట. సో ఇది అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు ఆయన తీసినటువంటి ఫోటో అనమాట ఇది. సో ఇలా ఒక గొప్ప వ్యక్తి యొక్క, ఒక మహానుభావుడి యొక్క, ఒక భారతదేశ యొక్క రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి యొక్క ఈరోజు లైబ్రరీకి రావడం అనేటువంటిది నాకైతే చాలా అయితే చాలా ఉత్సాహాన్ని, ఎంతో ఇన్స్పిరేషన్ అయితే ఇచ్చింది. ఈ భూమి పూజ కార్యక్రమం నుంచి ఏమేం జరిగినాయి ఏంటనేటువంటి విషయాలను అయితే ఇందులో చూపించారు. అవును బ్రదర్, మన కథలు, మన కథలు రివ్యూ జస్ట్ ఇన్ఫర్మేషన్. చూస్తున్నారు కదా, ఇక్కడ మన బూట్ తయారీ దగ్గర నుంచి ఫుడ్ నుంచి అయితే చూపిస్తున్నారు, ఎలా ఎంతమంది ఎలా కష్టపడ్డారు. ఇలా మన ఫేస్ ఇక్కడ డిజైన్ దగ్గర నుంచి చూపిస్తున్నారు. అక్కడ స్పెక్టికల్స్ కానీ ఫేసెస్ కానీ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత స్టాట్యూ ఇలా ఉందనే విషయాన్ని ఇలా స్టార్టింగ్ టు ఎండింగ్ పాయింట్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కొంతమంది ఫ్రెండ్స్ అయితే కలిశారు. వీళ్ళైతే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ అనమాట. Hi, okay, thank you brother. ఇప్పుడేనండి theatre నుంచి అయితే బయటకు వచ్చేసాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఏవి షో కూడా వేస్తారని అయితే తెలిసింది. మీరైతే ఖచ్చితంగా విజయవాడకు వస్తే ఇదైతే ఖచ్చితంగా మిస్ అవ్వకండి. అంబేద్కర్ గురించి తెలుసుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి, the best source అండి. ఇక్కడ దొరికినంత ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఒకే చోట దొరకాలంటే కష్టం. చాలా అయితే చాలా బాగుంది. 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేశారు. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. అయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. Please like this video and subscribe my channel.